అప్పుడు అల్లుడు మాట పెదమామ ఆలకించి కంపాను అనగాను ఆదివారం పూటగాను అది ఆటగాడిలో.
అలాగే తాళంగా వద్దులే మా ఎల్లోనే ఉంది.
ఓ ఓరి నాయన ఆదివారం పూటగాను ఆట ఆట గరిడిలో దాగమానం ఈడ పళ్ళు పత్తి పళ్ళు కమల పళ్ళు మామిడి పళ్ళు పట్టుకోని యాగమానం పట్టుకోని యాగమానం వెళ్ళిన తెల్లగాన్ ఇంకగాన్ చూసినా యాగమానం తెల్లగాన్ చూసినావు ఇంకగాన్ తెల్లగాన్ అప్పుడు ఆదివారం పూటగాన్ తెల్లగాన్ అప్పుడు ఇంకగాన్ ఏమిటా చేసినా ఓరి నాయన ఓరి తొమ్మిది దగ్గర చూసినావు.
ఆ డబ్బు ఐదు వందలు వేసినామని చెప్పింది, వెయ్యి రూపాయలు వేసిన. మర్చిపోతుంది మనిషి.
అప్పుడు ఐదురు రాజులు వచ్చినారు. అవరా పెదనాన్ అనుకోని కూర్చున్నారు. మనిషి పండు పట్టుకొని వెళ్ళినారు.
ఇంకో పక్క అది పక్క
రాజు కొడుకే ఐతమరాజు పన్నులు ఐతమరాజు వచ్చినాడు.
అయ్యో మామ ఇదే ఎంత నీ మొక్క
నాన్న అనుకోని గుడితో పైన కూర్చున్నాడు అయ్యా.
అలాగనే పడిపోండి డబ్బున.
చూడరు ఎవరా ఓరి నాన్న
గుడ్డు మావాలట మేడ మీద అంత పోతు నాకే రాసి అయిపోయింది.
నాన్న అనుకోని కుడితోట పైన కూర్చున్నాడు. కూర్చుంటే పెద్దమాదేవి పండు తీసి రెండు పక్కిళ్ళు కోసిందయ్యా.
నేను.
కోయగానా మన నెత్తిన చెనుంత శాంపెట్టిన వదలదు. అలాగన్నట్టుగా పెద్దమాదేవి చేతులు పండు మంచిగా ఉన్నది అయ్యా. నా నాయన వేరో అప్పుడు పండు కొయ్యగా వారి కళ్ళు రైతుల చేతులు ఎల్లగాను ఇలవల పురుగులు అవి ఏట్లాడుతున్నారు, దొక్కమల్లాంటి పురుగులు అవి దొల్లికెళ్తున్నారు. ఓ ఓరి నాయన అయ్యా పెద్దయ్యా ఓరి నాయన అవురా గొడ్డోడుకు బిడ్డ సారం ఏడు తెలుస్తుంది. సులాగో మాట అనేత నాలాటోళ్ళకి గొడ్డోడుకు బిడ్డ సారం ఏడు తెలుస్తుంది. కాసిన చెట్టుకు దెబ్బ కాయిన చెట్టుకు దెబ్బ అనుకోని ఓరవరా పెద్దయ్యో నీ కన్న కుమారుడైతే పురుగులు పండిస్తారు మా నాన్న పెదనాన్న మా నాద మా నాదో ఇరుమాను చెక్క పొరుమానుకు పండదు, పొరుమాను చెక్క ఇరుమానుకు పండదు. వాకటి పుట్టిన చెట్టే కావాలా, కడుపులో పుట్టిన కొడుకేన కావాలా అయ్యా. బాగారోడు కళ్ళల్లో ఉంటుంది, నాగుబాము పళ్ళల్లో ఉంటుంది. మనలోడు మనకే అంటారు అందరూ. ఆ నాయన నాదో నాదా నాదా తలమేన కొడుకు తమ్మిలే జోడు. ఓ హరి నాయన భర్త సీతమానం ఆదాన్ ఓగి పాల్పర్ దాత పట్ట రాజు ఉడుబాల్ పెరిమిటి వజ్రీ రాధ కలబాల్ పెరిమిటి పూర్వ పున్నమ పురుషత్ బలమ కటకట కర్మ కారణ వాగమ యాగమ సూచన ఇంకగాన్ చూడగాన్ ఏగ్రాన్. అప్పుడు రామ భార్య మాటలు భర్త ఆలకించి యమగిరి కళ్యాణము యాత్ర ప్రయాణము.
అల్లుడా అల్లుడు అల్లుడా, ఎంత మాత్రమైనా వాకట పుట్టిన చెట్టేనా కావాలా, కడుపులో పుట్టిన కొడుకైనా కావాలా?
పోటు వేయండి రా.
నాయన ఇరుమాన చెక్క పొరుమాను పొందదు.
వేయండి పోటు.
మేము యమలగిరి కళ్యాణం మేతలు వెళ్ళిపోతాము, కళ్యాణం వెళ్తాము, కాలువలు కొలుగుతాం, ఓ దేశం వెళ్తాము, బాలల్ని ఎవరుతాము.
ఐదు అయిపోయింది, ఐదు అయిపోతుంది.
తపసు నేనేమి చేయదును, ఇదిగో ఈ వేళ గాని.
ఐదు అయిపోతుంది.
అయ్యా మామ, పెద్ద మామ, కళ్యాణం అంటున్నావు, కాలుపులు నివృత్తానంటున్నావు, ఓ దేశం అంటున్నావు.
మూడు వెనక్కి తీయాలి, చేయాలి.
సరే నీ వాటా పట్టుకొని వెళ్ళిపో. ఉండు ఉండు మామ.
పామరాకులు రెండు.